ఇవన్నీ ఈ వీడియోలో అయితే మా అత్తగారు వాళ్ళ ఫ్రెండ్ లక్షవత్తులు నోము చేసుకోబోతున్నారు. లక్షవత్తులు ఇంట్లోనే లక్షవత్తులను ఎలా తయారు చేసుకున్నారో ఇప్పుడైతే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. లక్షవత్తులు తయారు చేసుకొని దేవాలయం వెలిగిస్తూ ఉంటారు కదండి మనలో చాలామంది. ప్రత్యక్షంగా లక్షవత్తులు తయారు చేసుకొని కార్తీక మాసంలో లక్షవత్తులు పూజలు చేస్తూ ఉంటారు. అయితే లక్షవత్తులు ఇంట్లోనే సులువుగా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. అలాగే లక్షవత్తులు తయారు చేసుకోవడానికి హాఫ్ కేజీ లేక కేజీ పత్తిని తీసుకొని మనం తయారు చేసే ఒత్తుని పెట్టి పత్తిని పడుతూ ఉంటుంది. మనం తీసుకున్న పత్తిని ఒక రోజు ఎండలో ఎండబెట్టుకొని ఆ తర్వాత ఆ పత్తి నుంచి విత్తనాలు వేరు చేసి నలకలు లేకుండా దూదిని శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకుని దూదిని కాస్త దూదిని తీసుకొని చేతి వేలుతో ఒడుస్తూ దారపోగులని చేసుకోవాలండి. చేతికు నీటిని లేక పచ్చిపాలని అద్దుకుంటూ తయారు చేసుకోవాలి. ఇలా దారపోగులు తయారు చేసుకున్న టైంలో మధ్య మధ్యలో చేతి వేలుకు ఇలా పచ్చిపాలు లేక తడిని దూదిని వదిలేస్తూ దారపోగులు సులభంగా తయారు చేసుకోగలుగుతాము. అలా కాకుండా ఇలా పచ్చి పాలను కానీ నీళ్ళని కానీ అద్దకుండా ఉంటే దారపోను ఒకదానికొకటి అంటకుండా ఉండి చిక్కులు పడకుండా ఉంటుందండి. చిక్కులు పడుతూ ఉంటుంది. అందుకని చెప్పి ఎక్కువ వాటర్ కానీ పాలు కానీ తడిస్తూ ఉంటే మనకి సులువుగా సన్నంగా దారిపోగులను తీసుకోవాలి. ఇలా మనం దారపోగులు ఎంత సన్నంగా తీసుకుంటే అంత దూది మనకి తక్కువ పడుతూ ఉంటుందండి. అలాగే వీలైనంత ఎక్కువ దారపోగులు తయారు చేసుకోవాలి. ఆ తర్వాత చేతివేలు రెండు సమానంగా పెట్టి వాటికి దారపోగులతో వంద చుట్లు చుట్టుకోవాలి. అలా రెండు వేలకు పూర్తిగా ఒకసారి చుడితే ఒకటి, రెండు సార్లు చుడితే రెండు, మూడు సార్లు చుడితే మూడు, అలా మనం కౌంట్ చేసుకోవాలి. ఆ విధంగా మనం ప్రిపేర్ చేసిన దారం ఒక మొత్తాన్ని కూడా చుట్టుగా చుట్టి పక్కన ఉంచుకోవాలి. ఇలా ప్రతిరోజు మన సమయాన్ని బట్టి దారం చుట్టుతూ తయారు చేసుకోవాలి. ఇలా మనం ప్రిపేర్ చేసిన ఒక్కొక్క రోల్ నుంచి మనకు నాలుగు వందల ఒత్తులు వస్తాయండి. మనకు ఇరవై ఐదు వరకు తయారు చేసుకోవాలి. ఈ విధంగా రెండు వందల చుట్టులు తయారు చేయడానికి మా అత్తయ్య గారు వాళ్ళకైతే వారం రోజుల సమయం పట్టిందండి. ఇప్పుడు ఈ రోల్స్ అన్నిటిని కూడా ఒత్తులుగా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఒక్కొక్క రోల్ నుంచి మనకు రెండు వందల ఒత్తులు వస్తాయి. అటువంటిది ఐదు రోల్స్ కట్ చేసుకుంటే మనకి అంటే రెండు వందలు కదా, ఒక రోల్కి రెండు వందలు. అలాగే ఐదు రోల్స్ అనుకోండి, ఐదు ఇంటూ రెండు వందలు అంటే వెయ్యి ఒత్తులు అవుతాయి కదా. అలాగే ఒక్కొక్క కట్టకి అలా రెండు వందలు వచ్చాయి కదా. ఇప్పుడు మనకి వెయ్యి ఒత్తులు వచ్చేసాయి కదండి. ఇలా తయారు చేసుకున్న వెయ్యి ఒత్తులు కట్టను ఒక మూల దారంతో కట్టుకోవాలి. ఇలా చేయడం వలన ఒత్తులు విడిపోకుండా ఉంటాయండి. అదేవిధంగా మనం తయారు చేసిన రెండు వందల రోల్స్ను కూడా కట్ చేసి వెయ్యి ఒత్తులు కట్టలుగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా మనకు యాభై ఒత్తులు తయారవుతాయి. ఒక వెయ్యి ఒత్తుల కట్టను తీసుకొని వీడియోలో చూపిస్తున్న మధ్యగా సమానంగా కట్ చేస్తే మనకి రెండు వేలు ఒత్తులు తయారవుతాయి. ఈ విధంగా యాభై వేలు కట్టలను సమానంగా మధ్యగా కట్ చేస్తున్నట్లయితే మనకి లక్ష ఒత్తులు తయారవుతాయండి. ఈ విధంగా లక్ష ఒత్తులు మనకి రెడీ అయిపోతాయి. ఈ విధంగా లెక్క ప్రకారం లక్ష ఒత్తులు అయిపోయాయి కదండి. కనుక చాలామంది అదనంగా వెయ్యి నూట పదహారు ఒత్తులు తయారు చేసుకుంటారు. అంటే ఈ లక్షతో పాటు ఈ ప వెయ్యి నూట పదహారు ఒత్తులు కూడా వేస్తూ ఉంటారండి. అందుకని మీకు కూడా చెప్తున్నాను నేను. లక్ష ఒత్తులు నోముకి మా అత్తగారు వాళ్ళ ఫ్రెండ్ తయారు చేసుకున్నారండి. అంతా సక్సెస్గా అయ్యింది. తర్వాత ఇంకా కార్తీక మాసం కదా అని చెప్పి ఇంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ఒత్తులు అనేవి తయారు చేసుకున్నారండి. బిల్వ వృత్తులు అని డైలీ పెట్టుకుంటారు కదా, కమలం ఒత్తులు, అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు, అలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే మారేడు ఒత్తులు కూడా చేస్తారండి చాలామంది. బిల్వ ఒత్తులు అలాగా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటారు. అయితే ఆంటీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఏ ఒత్తులు ఏంటి, ఎలా చేయాలి ఏంటి అనేది. నేనైతే వీడియోలో చూపిస్తున్నాను కదండి. ఆంటీ ఇలా అయితే మారేడు దళ ఒత్తులు అవన్నీ చేస్తున్నారు. కమలం ఒత్తు రోజువారీ పెట్టుకుంటాం కదండి మన పువ్వొత్తులు అవిని, రోజు దీపంలో పెట్టుకునే పువ్వొత్తులు కూడా మనకు చూపిస్తున్నారు ఎలా చేయాలో. సులువుగా ఇంట్లోనే లక్ష ఒత్తులు నోముకి లక్ష ఒత్తుల్ని తయారు చేసుకోవచ్చండి. కానీ కొంచెం టైం పడుతుంది. చేసి కొత్తగా చేసిన వాళ్ళకైతే టైం పడుతుంది. డైలీ రెగ్యులర్గా చేసుకునే వాళ్ళకైతే టైం ఏం అవసరం లేదండి. వీళ్ళైతే ఫైవ్ డేస్లో అంతా కంప్లీట్ చేశారు ఇద్దరు కలిపి, మా అత్తగారు వాళ్ళ ఫ్రెండ్ కలిపి. చాలా హ్యాపీగా ఉంది ఈ వీడియో చేస్తున్నాను కదా. ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియో అయితే మీకు అప్డేట్ చేస్తానండి. ఇక్కడ చూడండి ఆంటీ ఇలా కట్ చేస్తున్నారు లక్ష ఒత్తులకి. మీకు ఆల్రెడీ వీడియోలో చెప్పాను కదండి ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను మా అత్తగారిని అడిగి. ఇప్పుడైతే నెక్స్ట్ వచ్చే వీడియోలో లక్ష ఒత్తులు తర్వాత నోము అనేది ఎలా చేసుకున్నారో చెప్తానండి. మనం ఒత్తులు తయారు చేసుకునేటప్పుడు దారపోగులు తీసుకునే దాన్ని బట్టి ఒత్తు నీట్గా ఉంటుందండి. ఆ దారపోగులు తీసుకునేటప్పుడు దారాన్ని సన్నంగా తీయాలండి. తీస్తే అది నీట్గా వస్తుంది ఒత్తు కూడానా.